అపాయింట్మెంట్ లేకుంటే ఈ యొక్క ఆఫర్ లెటర్స్ తీసుకోవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీడియా మిత్రులకు కూడా నేను మనవి చేసేది, రేపు కూడా ఈ కార్యక్రమం ఉంది. ఎక్కువ IT companies ఉంటాయి కాబట్టి చాలామందికి బ్రైట్ ఫ్యూచర్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ దీనిలో మరి సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇంకొక విషయం, కొంచెం ఉదయం ప్రోగ్రాంలో లేట్గా వచ్చారు. సతీష్ రెడ్డి గారు అడిగారు, మధ్యలో స్వామినాథ్ గారు రాలేదు, లేట్గా వస్తున్నారని చెప్పి శ్రీనివాస్ గారు, సారీ మన కన్నన్ గారు చెప్పారు. వచ్చాక ఇవాళ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నేను సతీష్ రెడ్డి గారి ద్వారా ఈ జిల్లా కలెక్టర్ కూడా నాది ఒక రిక్వెస్ట్, ఈ ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా సిఎస్ఆర్ ఫండ్స్తో ఒక మోడల్ స్కూల్ ఈ జిల్లాలో మేము పెట్టాలనుకుంటున్నామని చెప్పి స్వామినాథ్ గారు, శ్రీనివాస్ గారు, కన్నన్ గారు, సతీష్ రెడ్డి గారి ద్వారా చెప్పాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను అందుకే సతీష్ రెడ్డి గారిని కోరుతున్నా, మీరు అనౌన్స్ చేయండి, జిల్లా కలెక్టర్ని ఒప్పించుకునే బాధ్యత మన ఇద్దరిది. ఇక్కడనే ఈ మోడల్ స్కూల్ పెట్టాలి. ఎంతమందికి ఒక మంచి అవకాశం ఇచ్చిన ఈ వేదిక ఈ ప్రాంత అభివృద్ధికి ఆ మోడల్ స్కూల్ ఒక ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళు ముందుకు వచ్చి పెడతామన్నప్పుడు అది ఎక్కడో ఇంకో ప్రాంతానికి వెళ్లకుండా మా అని నేను అన్నగాని నా ఆత్మకూరులోనే పెట్టమనే నేను కోరుతాను. కాబట్టి దయచేసి సతీష్ రెడ్డి గారు కూడా ఆయన మాట అవసరం, ఆయన చెప్పాలి. ఈ కార్యక్రమం అంతా కూడా ఇవాళ జిల్లా కలెక్టర్ గారు సతీష్ రెడ్డి గారు మన కూటమి ఎన్డీఏ సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ అందరు కలిసి చేశారు కాబట్టి ఈ రాబోయే మోడల్ స్కూల్కి కూడా ఆత్మకూరుకి ఎంపిక చేసే విధంగా మీరు సహాయం చేయండి. ఈ ప్రాంతంలో విద్య అనేటువంటిది చాలా తక్కువ ఉందనేది మీ అందరికీ కూడా తెలుసు, సతీష్ రెడ్డి గారికి మరీ తెలుసు.